AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.
ఇప్పుడు మాణిక్రావు గారు, గోండులు ఒక విశాలమైన భౌగోళిక ప్రాంతంలో విస్తరించి ఉన్నారు.
అవును.
ప్రస్తుతం అవి వేరు వేరు రాష్ట్రాలుగా విడిపోయిన ప్రాంతాల్లో గోండులు ముఖ్యంగా అటవీ ప్రాంతాలు, నదీలోయల ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో ఉంటున్నారు.
అవును. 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 అవును.
చాలా చోట్ల అడవి పోయినా కూడా ఒకప్పుడు అవి అరణ్యం ఉన్న ప్రాంతాలు.
అవును.
అయితే చాలామంది గోండులు కాని వాళ్ళు, బయటి వాళ్ళు గోండులతో మాట్లాడినప్పుడు గోండులు చాలా సంకోచంతో వ్యవహరిస్తారని, లేక చాలా ప్రశ్నలకి భయపడినా భయపడకపోయినా ఎదురు చెప్పరని, ప్రశ్నించడానికి సందేహిస్తారని, వాళ్ళకు ఒక విషయం అర్థమైందో లేదో మాకు తెలియదని, మనం అర్థం చేసుకోలేమని ఇలా అనుకుంటూ ఉంటారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఇలా వాళ్ళు అనడం, లేక గోండుల గురించి వాళ్ళు ఇలా అభిప్రాయపడటం, ఇది సరైందేనా మీకు అనిపిస్తోంది?
అంటే మాకు తెలిసినటువంటి విషయము అంటే ఈ గోండుల రక్తం అనేది వీళ్ళ జీన్స్ అనేటి చాలా అంటే ఒక కాలంలో రాజులే కానీ కొంత కాల పరిమాణం వల్ల వీళ్ళు
కాల పరిణామం
అనగదొక్కబడారు. అంటే ఆ అనగదొక్కబడడం ఎలా జరిగిందంటే కొన్ని తరాలు వీళ్ళకు యుద్ధాలు జరగడంతో ఆఖరి తుదకు వీళ్ళు మొత్తానికి ఓడిపోయి వీళ్ళను తరిమేయడం జరిగింది. ఆ తరిమేసే సందర్భంలో వీళ్ళ యొక్క జనసంఖ్య అనేది తగ్గుతా పోయి తగ్గుతా పోయి తగ్గుతా పోయి కనీసం ఎలాగైతే దీపం మిగిలాలి, అలాంటి ఒక జీవి అనేది మిగిలాలి అనే ఆ పరిస్థితులు వచ్చింది. ఆ పరిస్థితులు వీళ్ళు ఏం చేశారంటే ఎక్కడోళ్ళు అక్కడ మొత్తం పారిపోయారు అన్నట్టు. అంటే పానాన్ని దక్కించుకోవడానికి గుప్పెట్లో పానం పెట్టుకొని అడవులు, కొండలు, గుట్టలు అనే తారతమ్యం లేకుండా ప్రాణాన్ని అన్న దక్కిద్దాం అనే వాళ్ళు పారిపోయి ఎక్కడో అడవుల్లో దాక్కున్నారు.
దక్కించుకొని
అంటే ఈ యొక్క వీళ్ళ యొక్క ఫోబియా ఏంటిది, భయం అనేది ఏంటిది అంటే అలాంటి అరచత్వం దాంతో వీళ్ళు పీడితమైండు కాబట్టి ఇప్పటికీ ఆ భయం ఆ రక్తంలో ఉంది.
అది సరే. అయితే గోండులు తమ సమాజంలో మాట్లాడుకుంటున్నప్పుడు మంచి వాగ్దాటితో మాట్లాడుకోవడం, భావ వ్యక్తీకరణ గట్టిగా మాట్లాడుకోవడం, ఎంతో భావంతో మాట్లాడుకోవడం, చాలా సంక్లిష్టమైన భావాలను వ్యక్తం చేయడం, ఇవన్నీ ఉంటాయి కదా గోండులు.
అవును.
అదే అంటే నేను అన్న మాటల్ని మీరు మీ పద్ధతిలో మీ అభిప్రాయం చెప్పండి, నేను నా అభిప్రాయం కాదు. కానీ గోండులు తమలో తాము కలుసుకున్నప్పుడు వాళ్ళు సంవాదించుకోవడం, మాట్లాడుకోవడం అది ఏ రకంగా ఉంటుంది?
అంటే ఇప్పుడు అలా పారిపోయడం జరిగింది. జరిగిన తర్వాత తమను తాము కలిసినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా మాట్లాడతారు. ఎలాగంటే మనం ఇట్లా తన భావాన్ని వ్యక్తపరచడంలో ఎలాంటి భయం లేకుండా మాట్లాడతారు. ఎందుకంటే ఎట్లాగైతే మనం అన్నదమ్ములము, అమ్మ నాన్న మరియు వాళ్ళతోటి ఎట్లా మనం కలిసి మాట్లాడతామో అలా నిర్భయంగా మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు అలా పారిపోవడం తరం నుంచి ఒక తరంకి ఇంకో వేరే వాళ్ళతోటి వీళ్ళు అణచివేయబడ్డారు కాబట్టి వాళ్ళతోటే భయం అనేది, అంటే ఆ ప్రాణానికి ఆ రక్తానికి ఒక భయం అనేది ఉంది. అంటే ఇలా పారిపోయిన తర్వాత వీళ్ళను ఏకత్రం చేయడానికి కొన్ని రోజులు పట్టింది. అంటే ఈ వీళ్ళు ఇక్కడ చాలా కాలం పట్టిన తర్వాత వీళ్ళు ఎట్లా ఏకమైనరు అనేది ఒక విషయం ఉన్నది.
చాలా కాలం పట్టింది. చాలా కాలం.
అంటే మా దగ్గర తుడుం అనేది ఉంది. తుడుం అనేది ఎంత మొత్తం అడవిలో ఉన్నారు. ఇక్కడ ఒక గూడెము, ఇక్కడ రెండు ఇండ్లు, అక్కడ మూడు నాలుగు ఇండ్లు, అట్లా అడవి ప్రాంతంలో ఎక్కడెక్కడ ఉన్నారు. అయితే ఆ అకాడి అనే రోజు చేసినప్పుడు వాళ్ళు ఆ తుడుమును మోపి కొట్టేవారు అన్నట్టు. ఆ తుడుముని కొట్టడంతో ఓహో ఈ ప్రాంతంలో కూడా మా వాళ్ళు ఉన్నారు, మరి ఈ ప్రాంతం నుంచి వినవచ్చినది తుడుము మోత అంటే ఇటు కూడా మా వాళ్ళు ఉన్నారు, ఈ వాయిద్యం మా గోండ్లకు సంబంధించిన వాయిద్యం, ఈ వాయిద్యాన్ని ఇలానే వాయిస్తారు. అంటే మాకు మన యొక్క చిహ్నము, మన యొక్క సౌండ్ను బట్టి వాళ్ళు తెలుసుకునేవాళ్ళు, ఇటు గోండులు ఉన్నారు, ఇటు గోండులు ఉన్నారు. ఆ తుడుము అనేది వీళ్ళని మళ్ళీ కలిపింది. అందుకే ఏ కార్యం చేసినా కానీ తుడుము అనేది మా దగ్గర ముఖ్య వాయిద్యం ఉన్నది. ఆ వాయిద్యమే ఏకత్రం చేసింది.
సరే. ఇప్పుడు గోండులకు వాయిద్యాలకు చాలా సన్నిహిత సంబంధం ఉంది. మిగతా ఎంతోమంది ఆదివాసులు ఉన్నట్టుగానే గోండులకు కూడా ఉంది. గోండులకు వాళ్ళ పండుగలు, సందర్భాలు, ఇతరమైన వ్యవహారాల్లో ఈ వాయిద్యాల సంబంధం ఎట్లా ఉందో కొద్ది మాటల్లో చెప్పగలరు?
అంటే ఇప్పుడు మా గోండి ధర్మగురు అనే అతను సోలడెంస అట్రవాజంగ్ అనే వాటిని కూడా రచించిపోయాడు. అంటే ఒక్కొక్క కార్యక్రమానికి ఒక విధమైనటువంటి మెలోడీ, ఒక విధమైనటువంటి శబ్దం. అలా అంటే ఆ శబ్దం వస్తున్నది అంటే ఆ కార్యం జరిగి ఉండాలి. అంటే ఎంతో దూరం ఉన్న, కిలోమీటర్ల దూరంలో ఉన్నా కానీ ఆ శబ్దాన్ని పట్టుకొని ఈ కార్యం జరుగుతున్నది అని అలాంటి పర్టికులర్గా ప్రత్యేకమైనటువంటి సంగీతం, శబ్దము ప్రత్యేక కార్యక్రమానికి అని అలాంటి ప్రత్యేకంగా చేసి పెట్టడం జరిగింది, ఏర్పరిచి ఇవ్వడం జరిగింది.
ఏర్పరిచారు. ఇప్పుడు సోలా
సోలడెంస అట్రవాజంగ్ అని.
డెంసా అంటే
డెంసలు అంటే నృత్యాలు, 16 నృత్యాలు, 16 18 వాయిద్యాలు.
వాయిద్యాలు. సో ఏ నృత్యము ఎప్పుడు చేయాలి, ఏ వాయిద్యం ఎప్పుడు వాయించాలి, ఆ వాయిద్యాల వాయించే తీరు, ఆ సంగీతపు ధోరణి, ఆ నృత్యపు ధోరణి, ఇవన్నీ కూడా నిర్దేశితమై నిర్ణయించబడి ఉన్నాయి.
అవునవును, అవును, వాటిని పాటిస్తున్నారు, ఇప్పటికీ వాటినే పాటిస్తున్నారు.
వాటినే పాటిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సోలా డెంసా అట్లా వాయిద్యానా?
అవును, వాయిద్యాలు వాయిద్యాలు.
అట్లా మీరన్నదే సోలా డెంసా
సోలడెంస అట్రవాజంగ్
వాజన్, సోలా డెంసా అట్రా వాజన్ అనే ఈ పద్ధతి అన్ని ప్రాంతాల గోండుల్లో ఉందా?
అన్ని ప్రాంతాల్లో గుంటలు, అన్ని ప్రాంతాల్లో గుంటలు.
ఇలా సామాన్య లక్షణాలు చూసుకుంటూ పోతే గోండులందరికీ ఉన్న సామాన్య లక్షణాలు ఏమిటి? ఒకటి పూర్వీకుల కథ, గోండులందరూ ఎలా ఉద్భవించారన్నది ఏమేమిటో చెప్పండి.
అవును అవును.
గోండులందరూ ఉద్భవించారు, నృత్యాలు, ఈ సగా, ఇది ఆ అంశాలన్నింటిని ఒక్కసారి చెప్తారా?
ఇప్పుడు మాకు ఏంటంటే ఈ గోండుల వంశావళి అనేది మా పూర్వీకుల గాథలు ఎట్లున్నది అంటే ఒక ఆధ్యాత్మిక గాథలో మేము కరుణ మరుణ కథ అనే దాంట్లో చెప్తే మా పెద్దలు చెప్తారు. ఈ గాథను పర్దన్ వాళ్ళు కెక్కిరి పాటలో పాడుతారు. ఎవరికైతే మనకు కర్మ కాండ అనే కార్యక్రమం ఉంటుందో ఆ రాత్రి అంతా ఆ గాథను పాడుతారు, పర్దన్ వాళ్ళు పాడతారు. దాన్నే సానపాట అని అంటారు. దాంట్లోనే ఏంటంటే మొత్తం జలం ఉండే, జలంలో భూమి, అయితే మొత్తం జలం ఉన్నప్పుడు జలం తర్వాత ఏమొచ్చింది అంటే పాకురు వచ్చింది, అలా దాని యొక్క తర్వాత ఎట్లా ఎట్లా ఉద్భవించింది అలా విధంగా చెప్తారు.
సృష్టి ఎలా జరిగింది?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకు అమర్కంటక్ అనే ఉంది. అమర్కంటక్ అనే చోట సాయిలంగర్ పర్వేన్, సాయిలంగర్ అక్కడనే సుక్మాపోరి అనే వీళ్ళు అన్న చెల్లెలు మొదటి సంతానం వీళ్ళు. వీళ్ళని తర్వాతనే మా గోండు వాళ్ళ సంతతి అనేది అభివృద్ధి అయింది అనేది చెప్తున్నారు. అది అంటే అక్కడి నుంచి మా వంశావళి అభివృద్ధి ఇక్కడికి వచ్చేసింది.
అదే అదే. సో గోండులందరికీ ఒక పూర్వగాథ, ఇది అన్ని ప్రాంతాల్లోనూ ఒకటి సామాన్య లక్షణం, ఒకటి సామాన్య లక్షణం.
ఒకటే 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 ఉంది.
ఇంకేమున్నాయి సామాన్య లక్షణాలు?
ఇప్పుడు సామాన్య లక్షణం ఏంటంటే మా యొక్క సంస్కృతి ఉంది కదా, పెర్సాపేన్ అనేది అందరికీ ఉన్నది. పెర్సాపేన్ అంటే వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తున్నారు, కానీ దాని యొక్క సంస్కృతి, దాని యొక్క ఆచారము ఒకే విధంగా ఉంది. ఒకే విధంగా ఉంది, దాంట్లో ఎలాంటి తేడా లేదు. మేము ఇంత పోయి చూసినా కానీ ఓహో ఇది అంటే అదే మహారాష్ట్ర పోతే బుడాదేవ్ అంటారు, అదే మధ్యప్రదేశ్ పోతే బడాదేవ్ అంటారు. మేము ఇక్కడ వచ్చేసి Telangana ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ వచ్చేసి పెర్సాపేన్ అంటాం, అదే కేసింగ బొంగ పేన్ అంటారు. అట్లాగే ఛత్తీస్గఢ్లో మురాల్ పేన్, బుడాల్ పేన్, ఇలా ఒకటే దేవత, కానీ వివిధ ప్రాంతాల్లో పేరు కొద్దిగా యాసను పట్టుకొని భాషను పట్టుకొని మార్పు ఉంది.
సరే. ఇప్పుడు వేరు వేరు వంశాలు, సగాలు, తర్వాత పాడి, ఇవి కూడా ఒకటే రకంగా ఉంటున్నాయా?
అవునా? ఒకటే రకంగా ఉంటాయి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఎలాగైతే మా దగ్గర ఇవి మొదలు మా పాండికోపాలింగో కన్నా ముందు ఈ గోండ్లదంతా ఒక ఘన వ్యవస్థ అనేది ఉంది. ఘన వ్యవస్థ తర్వాత ఈ పాడి పాటరి శాసనం ఇవి తెగలు ఇవి ఏర్పరచుకున్నారు. ఇవి ఏర్పడితే వీళ్ళ యొక్క సంబంధాలు ఏర్పరచుకోవడానికి వాళ్ళు చేసినది. అలాంటి ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మన దగ్గర గోత్రాలు 1 నుంచి 12 దాకా వేన్కంటాం మేము, వేన్కంటాం అవి 1 నుంచి 12 దాకా. అలాగే ఆ 12 దాంట్లో 1 నుంచి 7 వరకు ఒక్కొక్క తెగకు 100 100 సబ్ పేర్లు ఉన్నాయి, ఉపతెగలు ఉన్నాయి. ఒక దాంట్లో ఒకటి దాంట్లో 100, రెండు దాంట్లో 100, మూడో దాంట్లో 100, నాలుగు దాంట్లో 100, ఐదు దాంట్లో 100, ఆరు దాంట్లో 100, ఏడో దాంట్లో 100, ఇలా 700 ఇవి. తర్వాత 5 ఉన్నాయి. అంటే ఇవి 7 అయిపోయిన తర్వాత ఇంకో 5, 12 కదా, 1 నుంచి 12 దాకా. అంటే 5 దాంట్లో ఒక్కొక్క దాంట్లో 10 10 ఇవి 150, ఇవి 50, అవి మొత్తం 750 ఉప తెగలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటి పేర్లు అర్క దాంట్లో ఇప్పుడు 5 ఉన్నాయి అనుకుందాం సార్.
ఉప అంటే ఇంటి పేర్లు.
5 ఉన్నాయి దాంట్లో ఆడాలు 5 దేవతల శాఖలో 100 అట్లాగా 100 ఇంటి పేర్ల వాళ్ళు అట్లా.
5 దేవతల శాఖలో 100 ఇంటి పేర్ల వాళ్ళు ఉన్నారు. అవి వంశావళులు.
అది వంశావళి అలా.
సరే. సో ఇలా ఇన్ని మీరు ఏమన్నారు ఇప్పుడైతే 700, 750, 750 వంశాల పేర్లతో గోండులు ఉంటూ ఉన్నారు.
750 గోండ్ల అంటే
సరే. వీళ్ళలో సరి సంఖ్య, బేసి సంఖ్య మధ్య ఎట్లా సంబంధం ఎట్లా ఉండాలి, ఇది కూడా నిర్దేశితమై ఉన్నది.
సంబంధాలు. అవును, నిర్దేశమైంది.
ఇవన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి.
అంటే వీరు
పండుగల విషయంలో తేడాలు ఉన్నాయి కదా.
పండుగ విషయంలో కూడా తేడా లేవు. ఇప్పుడు ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. 750 పాళ్ళు అన్నాం అంటే వీళ్ళు ప్రకృతి ఆరాధికులు అని చెప్పడానికి ఒక మంచి ఇది ఉంది. ఆ ప్రకృతి ఆరాధికులు అని చెప్పడానికి వీళ్ళ యొక్క జీవన విధానం ప్రకృతి సమతుల్యం ఉండాలి అనేది. అప్పుడు వీళ్ళు ఏమేమి ఆరాధిస్తారంటే ముఖ్యంగా ఒక పక్షిని, ఒక జంతువును, ఇంకోటి ఒక చెట్టు లేకుంటే తీగ.
చెట్టును అది నేను చెప్పారు, అది ఇంకా అక్కర్లేదు.
అవునవును
అయితే అది వచ్చేసిందిలేండి. మళ్ళీ ఇంకొకసారి మనం చేసినప్పుడు ఇది చాలా పద్ధతి ప్రకారం చేద్దాం.
అవును
ఇప్పుడు గోండుల జీవితాల్లో, గోండుల సామాజిక జీవితంలో చుట్టూ ఉన్న గోండు సమాజము, తల్లి తండ్రి, ఊరి వాళ్ళు, ఇదంతా కాకుండా వాళ్ళ దేవతలు, వాళ్ళ పూర్వీకుల ఆత్మలు, ఇవన్నీ కూడా వేరువేరుగా ఉన్నట్టుగా అనుకోరు. గోండులు తమ జీవితాల్లో తమ దేవతలు, తమ పూర్వీకులు నిరంతరం తమ జీవితంలో భాగంగా అనుకుంటారు అన్నది ఒక విషయం.
అవును అవును, అది వాస్తవమే.
అది నిజమేనా? అది ఎట్లా చెప్పండి?
ఎందుకంటే వీళ్ళు గోండ్లలో ఒక విశ్వాసం ఏమున్నదంటే వీళ్ళు ఈ దేవతను అనేది వీళ్ళకు దేవతలకు వీళ్ళకు దేవతలు ఉన్నాయి కదా, దేవతలను వీళ్ళు ఒక మూర్తి పూజ లేదు, ప్రకృతిలోనే వాళ్ళు. కాకపోతే ఈ దేవతలు ఎవరిని పూజిస్తారంటే వీళ్ళ యొక్క పూర్వీకులనే పూజిస్తారు. పూర్వీకులను పూజిస్తారు. సామూహికంగా పూజ చేసేది అదే పెర్సపేన్. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే మన దగ్గర పెర్సపేన్ అని చేస్తున్నారు కదా, వాళ్ళ పూర్వీకులే పెద్దలనే పూజిస్తారు.
పెద్దలే దేవతలు.
పెద్దలే దేవతలను పూజిస్తారు. అదే పెర్సపేన్ అనేసరికి ఈ పెద్దలే ఒక ఏమున్నది అంటే ఒక 5 గోత్రాల వాళ్ళు ఉన్నారు. 5 గోత్రాల వాళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు అక్కడ ఉంటారు అన్నట్టు. అంటే ప్రతికూలంగా ఆ 5 గోత్రాల వాళ్ళే అక్కడ కలుపుతారు. తీసుకుపోయి లాస్ట్కు దేవత దగ్గర లీనం చేయాలి, కర్మకాండ చేసినప్పుడు అక్కడ తూమ్ అనే ఉంటుంది అక్కడ కలపడానికి. అదేవిధంగా మళ్ళీ 7 వాళ్ళు 5వ దాంట్లో రారు. అయితే మొత్తం ఇవి ఏవైతే 1 నుంచి 12 వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు అందరు సామూహికంగా కలిసి చేసేదాన్ని దాన్ని పెర్సపేన్ అంటారు. కానీ ఇది ఇట ఎవరి గోత్రం వాళ్ళు కలిసేదాన్ని వాళ్ళది కులదైవం. అది దాన్నే ఏమంటారంటే బుడాల్ పేన్ అంటే వెడిల్ పేన్. వెడిల్ పేన్ అంటే పెద్ద, వాళ్ళ వంశానికి పెద్ద దేవతగా.
అదే.
అదే పెర్సపేన్ అనేది అన్ని వంశాలు వాళ్ళు కలిసి ఒకటాగా చేసేదాన్ని పెర్సపేన్ అంటారు. అది అమర్కంటక్లో ఉన్నది.
హ్మ్.
కాకపోతే వీళ్ళు తెలియదు, అది పెర్సపేను, ఇది మేము మన వంశవల్లికి సంబంధించిన పెద్ద పెద్ద దేవుడు అని ఇది అంటారు.
హ్మ్. హుహు.
కానీ
అది అంటే ఆ పెరసపేను అనే పదాన్ని ఇక్కడ వేరుగా ఉపయోగిస్తున్నారు.
అంటే పేరు అదే, కానీ కార్యం వేరు చేస్తారు.
హ్మ్. హుహు.
అది మొన్న వచ్చి వాళ్ళు 6 రాష్ట్రాలు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఈ దీన్ని కులంకషంగా చెప్పారు.
చర్చలో తేలిన విషయం తేలిన.
చర్చల్లో తేలిన విషయం అంటే, ఓ వేరే గోత్రం వాళ్ళు కూడా వస్తారా అంటే రారు అన్నారు.
హ్మ్.
అయితే ఇది పెర్సపేన్ కాదు, ఇది బుడల్ పేను, మీ వెడిల్ పేను కావచ్చు, కానీ పెర్సపేన్ కాదు.
ఇది బుడల్పే. ఆ! ఆహా!
పెర్సపేన్ అనేది అందరు కలిస్తే అది పెర్సపేన్, అందరం కలుస్తాం అట్లా.
హ్మ్. అచ్చా! ఆహా! సో, కొంత దూరం అయిపోయిన గోండుల అన్ని వంశావళిలో వాళ్ళు అన్ని సగల వాళ్ళు కూడా పూజించదగిన దేవత, పెద్ద దేవత ఒకరున్నారు.
ఉంది అదే
ఉన్నారు. అది ఇక్కడ మర్చిపోయి ఉండొచ్చు. హ్మ్.
మర్చిపోలే, పేరు అన్ని ఉంది.
హ్మ్. అమర్కంటక్ ఉంది కానీ అక్కడికి పోవడం లేదు.
అమర్కంటకు ఉంది, కానీ అక్కడికి పోవడం లేదు.
పోవడం అనేది లేదు.
ఏంటంటే అక్కడ ఏమున్నది అంటే అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటిదంటే మహాదేవుని ప్రతిమనే అక్కడ, శ్రీ శంభు మహాదేవుని ప్రతిమనే.
అదే. ఆ! ఆ!
అదే వాళ్ళు త్రిశూల్ మార్గాన్ని నేను చెప్పాను కదా, అది అక్కడ జరిగేది.
ఆ! ఆ!
అంటే ఈ అన్ని దేవతలు పోయి అక్కడ చేసుకోవాలి, కానీ చాలా దూర ప్రాంతం కాబట్టి అడవుల పట్ల ఇట్లా పోయి చేసుకున్నామన్నా సరిపోతుంది కదా అని ఇట్లా చేసుకుంటా ఇప్పటిదాకా స్టిల్ చేస్తున్నారు.
ఆహా! ఆహా! హ్మ్.
కానీ వీళ్ళు ఎప్పుడో ఒకసారి అక్కడికి వెళ్ళాలి యాక్చువల్ అది.
వెళ్ళాలి. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు వెళ్ళాలి అనే పద్ధతిని ఇప్పుడు చర్చిస్తున్న దానివల్ల కొన్ని రకాల పద్ధతులు మళ్ళీ మొదలు కావచ్చు కదా!
అంటే ఇప్పుడు ఈ మహాసభలు ఇవి అవి దానికే చేస్తున్నాయి.
ఇప్పుడు మొదలు కావచ్చు. అదే. అదే. ఆ! అదే. అదే. ఏమేం మొదలు కావచ్చు? ఏమేం చేస్తే బావుంటుంది? అంటే పూర్తిగా గోండి సంస్కృతి యొక్క సమగ్ర స్వరూపం ఇట్లాంటిది అని వివిధ ప్రాంతాల గోండులు కలిసిన తర్వాత కొత్తగా అర్థమవుతున్న విషయాలు, లేక తమ మధ్య ఏర్పడిన తేడాల విషయాలు వాళ్ళకు అర్థమవుతున్న కొద్దీ కొన్ని సంప్రదాయాలు లేక కొన్ని పద్ధతులకు కొన్ని ప్రాంతాల వాళ్ళు దూరాల వల్ల వగైరాల ఇబ్బందుల వల్ల దూరం అయిపోయినవి అవి మళ్ళీ పునరుద్ధరించవచ్చు అని కొన్ని ఏమైనా అనిపిస్తున్నాయా మీకు?
అనిపిస్తుంది. ఎందుకంటే ఎట్లాంటివి అంటే చెప్తాను, అది ఎలాగైపోయింది.
ఎట్లాంటివి?
ఇప్పుడు మేము ఇక్కడ పెర్సపేన్ అనేది ఉంది, పెర్సపేన్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇది పెర్సపేన్ కాదు, ఇది మీ బుడాల్ పేన్, మీ వెడిల్ పేన్.
దీన్ని బుడల్ పేన్ అన
కానీ పెర్సపేన్ అక్కడ ఉంది, మీరు అక్కడికి రావాలా. ఇది అంటే ఇప్పుడు వీళ్ళకి తెలిసింది మేము అక్కడికి పోవాలి, ఇది ఇక్కడి దాకా అయిపోయింది, మా పూర్వీకులు కలుసుకుంటున్నాం. కానీ
ఈ పద్ధతులు ఏమైనా మొదలుపెట్టే అవకాశం ఉందా?
ఉంది ఉంది.
ఆ పరసపేని యాత్రకు కూడా?
ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మేము బండారా జిల్లాకు పోయే వాళ్ళం కాదు, అక్కడ పొరపాటు దనేగా ఉన్నది, బందివాసం చేసిన యాది పేన్ అన్ని ఉన్నది, అక్కడ ప్లేస్ ఉన్నది, అక్కడ విన్నాం, కానీ పోలే.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు అక్కడ కూడా కొన్ని లక్షల లక్షల మంది అక్కడ
అదే కథల్లో చెప్పుకుంటున్న కొన్ని పూర్వీకుల మాటలు విన్నారు, వాళ్ళ పేర్లు విన్నారు, వాళ్ళు ఉన్న క్షేత్రాల పేర్లు కూడా మీరు కథల్లో చెప్పుకోవడం ఉంది. కానీ అక్కడికి పోవడం అనేది ఇప్పుడు మొదలవుతున్నది.
విన్నాం, కాలేదు అప్పటి.
హ్మ్.
ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు అన్ని సౌకర్యాలు అయిపోయినాయి కదా, రైలు సౌకర్యమైంది, రోడ్డు సౌకర్యమైంది, అంత అయింది. ఎంత దూరమైనా కానీ ఇప్పుడు పోవడానికి అన్ని సౌకర్యాలు కలిగింది కాబట్టి వెళ్తున్నాం.
ఆ!
అమర్కంటక్ ఎక్కడ మధ్యప్రదేశ్లో, అక్కడికి ఇప్పుడు రోడ్డు సౌకర్యం, రైలు సౌకర్యం ఉంది, వెళ్తారు ఇప్పుడు.
అదే అట్లాగే ఇప్పుడు జంగు బాయి అనే దేవతకు సంబంధించిన క్షేత్రాలు ఆదిలాబాద్ జిల్లాలోనే ఉన్నాయి కదా? చెప్పండి చెప్పండి, అలాగే అని చెప్పండి మీరు.
ఆదిలాబాద్ జిల్లాలో. అలాగే జంగోబాయి, రాయతడ జంగోబాయి యొక్క స్థావరాలు, మొట్టమొదటి స్థావరం రాయల్ కోరి అని, ఇది మన బోధ్ దగ్గర ఈ ఏరియాలో ఉంది. తర్వాత రెండవ స్థావరం ఏంటిది, జంగున్ బుయ్యరి అని. జంగున్ బుయ్యరి ఇది ఇంద్రవెల్లి మండలంలో దొడంత దగ్గర ఉంది. ఇలా అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడ జంగున్ బుయ్యరికి వచ్చేసి ఇక్కడ కొన్ని రోజులు ఉంది. అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆఖరికి కోట పరందులని అక్కడ ఉన్నది ఇప్పుడు. అక్కడ జంగున్ ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి.
ఇవన్నీ ఈ మూడు క్షేత్రాలు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇప్పుడు ఈ క్షేత్రాలను కూడా వేరే ప్రాంతాల వాళ్ళు కొన్ని తరాలుగా వాళ్ళకు దీని చెప్పుకోవడం ఉండొచ్చు, కానీ వాళ్ళు సందర్శించలేదు కదా.
వాళ్ళకు ఇది పాండికుప్పాలింగో రాయతడ జంగో మా యొక్క సాంస్కృతిక సంరచనలో వీళ్ళు ముఖ్యులు.
ఉమ్,
వీళ్ళు ముఖ్యులు కాబట్టి వాళ్ళకు తెలుసు సంస్కృతి సంరచన అనేది జరిగింది. అదే ఎక్కడ జరిగింది, ఎవరెవరు చేశారు, ఆ బందివాసంలో ఉన్నటువంటి 12 కోట్ల దేవతలను ముక్తి చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఎవరి సహకారంతో అందులో ఉంది.
ఉమ్, ఉమ్.
అంటే రాయతర్ జంగో పాండికుప్పార్లింగో వాళ్ళకు తెలుసు అక్కడ వాళ్ళకు.
అందులో ఉమ్, ఉమ్. అదే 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 చెప్పరా అందులో జంగుబాయి ఎట్లా వస్తుందో?
అంటే ఇప్పుడు ఈ పాండికుపర్లింగో రాయతడ జంగో అనే అతను ఈ 12 కోట్ల దేవతలను శ్రీ శంభు మహాదేవుడు బందివాసంలో పెట్టినప్పుడు వీళ్ళకు మంచి గురువు ఎవరైనా అవసరం ఉన్నది అని పెట్టిన తర్వాత ఆ మంచి గురువు ఎవరు అనేది అప్పుడు ఈయన హిర్బమాత పూల్సి అనే అతని హిర్బమాతకు పుట్టిన కొడుకు ఎవరు పాండికుపర్లింగో.
ఉమ్.
ఈయన పుట్టిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, అరే 12 కోట్ల దేవతలు, గోండు దేవతలు, గోండు వంశ దేవతలు పుట్టినాయి, అవి ఎక్కడున్నాయి అని ఆయన అమ్మతోటి ఒక
వాదన.
వాదన పెట్టేసుకొని ఇట్లా పుట్టినాయి, ఎక్కడున్నాయి మా దేవతలు, ఎక్కడున్నాయి నాకు చెప్పు అని అమ్మకు అడగడంతో అమ్మ చెప్తుంది, నాకు తెలియదు, శంభు మహాదేవుడి దగ్గరికి వెళ్ళాలి, లేకుంటే కలిపుటక్క దగ్గర అక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి వెళ్తే నువ్వు చెప్తానని చెప్పేసరికి ఏం చేస్తాడంటే అట్లా వెతుక్కుంటా వెతుక్కుంటా పాండికుప్పలింగో వెళ్ళడం జరుగుతుంది.
ఉమ్.
ఎక్కడ జంగుబాయి దగ్గర. జంగుబాయి దగ్గర వెళ్ళిన తర్వాత అరే ఎవరు మీరు, ఎట్లా వచ్చిండ్రు ఎట్లా అంటే, నేను పాండికుపర్లింగోను, నాకు 12 కోట్ల దేవతల యొక్క జాడ అవసరం ఉన్నది, లేకుంటే తెలిసి నాకు సహకరించే ఎట్లా అని అడిగిన తర్వాత ఏమంటుంది అంటే, నాకు తెలియదు, ఇప్పుడే పద్మల్పూరి కాకో కలిపుటక్కో వచ్చి పోతున్నారు, దారిలో ఉన్నారు, నీకు కలిసారు దారిలో, మీరు వాళ్ళకు పోయి అతనికి వాళ్ళకి అడిగితే కరెక్ట్గా నీకు దొరుకుతుంది అని మళ్ళీ పంపుతుంది జంగు రాయితాడు.
కావాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమంటారు, జంగు రాయితాడికి అన్ని తెలుసు, నీకు ఎందుకు ఇక్కడి దాకా పంపింది, నువ్వు వెళ్ళు జంగు రాయితాడే చెప్తుంది అని మళ్ళీ వాపస్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్తుంది జంగు రాయితాడు.
ఈ జంగుబాయి క్షేత్రాన్ని ఈ మధ్యనే బయటి ప్రాంతాల గోండులు సందర్శించి చాలా తన్మయమైపోయారు కదా, అది కొద్దిగా చెప్పండి.
అవును,
మీ దాంట్లో మీ దగ్గర ఉంది ఆ రికార్డింగ్లు కదా, అయినా కూడా చెప్పండి.
అంటే ఇప్పుడు అదే అంటే ఇప్పుడు మాకు ఒక అంతర్జాతీయ సమ్మేళనం జరిగింది ఇక్కడ ఉట్నూరులో, కేబీ కాంప్లెక్స్ ఉట్నూరులో.
ఇప్పుడు మొన్న ఎప్పుడైంది ఆ డేట్ వగేరా?
అంటే ఒక గోండి భాష ప్రామాణీకరణ అనే కార్యక్రమం, గోండి భాష
అంతర్జాతీయం కాదు కదా, ఈ భారతీయమే కదా, అంతర్రాష్ట్ర,
అంతరాష్ట్ర అంత మొత్తం భారతీయంలో మొత్తం జాతీయ స్థాయిలో జరిగింది. ఆ కార్యశాలలో 8 రాష్ట్రాల నుంచి మా గోండులు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ భాష కార్యక్రమం మొట్టమొదలు ఢిల్లీలో జరిగింది. తర్వాత హంపి కర్ణాటకలో జరిగింది. తర్వాత మూడవ వర్గ కార్యశాల ఏమో అమర్కంటక్లో జరిగింది. నాలుగవ కార్యశాల ఇక్కడ జరిగింది డిసెంబరు 11 నుంచి 15 దాకా. ఆ కార్యశాలలో 7 రాష్ట్రాల నుంచి మా గోండులు వచ్చారు. గోండు వచ్చిన తర్వాత ఈ ప్రత్యేకత మా యొక్క గోండుల సంస్కృతి సాంప్రదాయ ప్రత్యేకత ఒక దేవత అనేది మా ఆదిలాబాద్ జిల్లాలోనే రెండు ఉన్నాయి. కానీ దాంట్లో ఒకటి వాళ్ళు రాయతడ జంగు కోట పరందొల్లి ఆ దేవస్థానం, రాయతడ జంగో దేవస్థానాన్ని వాళ్ళు సందర్శించడం జరిగింది. చాలా అప్రిషియేట్ అయ్యారు. అంటే మేము పాటల్లో విన్నాము, మేము పాటల్లో పాడతాము, రాయతడ జంగో కుపర్లింగో అని మేము నినాదాలు చేస్తాం, దేవుని ప్రతి నిత్యం మేము స్మరిస్తాం. కానీ ఈరోజు మేము ఇక్కడ వచ్చి దర్శనం చేసినందుకు మేము పునీతులమైనాము అని వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే వాళ్ళ తరతరాల నుంచి, వాళ్ళ పెద్దల నుంచి వాళ్ళ మైత్స్ మరియు కథలు పురాణాల్లో వింటూ వచ్చారు, కానీ చూడలేదు. కొన్ని వేల కిలోమీటర్ల నుంచి విన్నారు, కొన్ని వేల తరాల సంవత్సరాల నుంచి విన్నారు, కానీ చూడలేదు. కానీ ఈసారి మాత్రం చాలా, అంటే యాక్చువల్గా ఏంటంటే జంగో బాయ్ అనేది ఒక క్రాంతి చేసి తీసుకొచ్చింది జంగో బాయ్ అనేది.
విప్లవం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.